మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ? ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
ఈసారి అయితే చాలా అది లేదన్న వాటర్ ప్రాబ్లం అయితే జంపన్న వాగులో నీళ్ళు లేకుండా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అక్కడ మేము స్నానం చేసి కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దర్శనం చేసుకుంటాం ఎవ్రీ ఇయర్. ఈసారి ఆ పరిస్థితి లేదు. అది ఎందుకో మాకు దేవాలయ కమిటీ వాళ్ళు చెప్పాలి.
ఓకే, ఇంతమంది భక్తులు వస్తున్నారు, వీళ్ళందరూ చూసి జాతర చూసి ఎలా ఫీల్ అవుతున్నారు?
జాతర బాగానే ఉంది కానీ జాతరకు వచ్చిన అనుభవంతోనే చెప్తున్నానండి, ఫెసిలిటీ కాదన్న.
మీ అనుభవం చెప్పండి. ఫెసిలిటీస్ పక్కన పెడితే ఫెసిలిటీస్ పక్క
ఇప్పుడు వచ్చిన వాళ్ళు దర్శనం అయితే చేసుకోవాలి కానీ లోపల దాకా మంచిగా వస్తున్నాం. లోపల దర్శనం వచ్చే దగ్గర ఎంత ఇబ్బంది అంటే చిన్నపిల్లలు ముసలి అయితే లోపల లేని పరిస్థితి. లోపల నుంచి బయటకు వచ్చిన దాకా ఎంత ఇబ్బంది అవుతుందో మీరు ఇక్కడ వాళ్ళని చూసారో చూడండి, చెమట చెమటతో బయటకు వస్తున్నాం. అది జర దేవాలయ కమిటీ వాళ్ళ సౌకర్యాలు కల్పిస్తే చాలా బాగుంటుంది.
కొంచెం సౌకర్యాలు కావాలి.
అంతేగాని అంతా బాగానే ఉంది సౌకర్యాలు, మిగతా అంతా బాగుంది. ఒకటి జంపన్న వాగులో వాటర్ సౌకర్యం కలిగిస్తే, ఒకటి దర్శనం దగ్గర మంచి జర ఇది లైన్ వారిగా సీరియల్ వారిగా వదిలితే అంతా బాగానే ఉంటుంది అన్న.
సార్ మీరు మాట్లాడండి. ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి, చెప్పండి అమ్మా, చెప్పండి.
మేము ఓల్డ్ సిటీ గౌలిపురకెళ్ళి వచ్చినాము.
మరి ఎలా అనిపిస్తుంది ఈ జాతరలో?
ఇది దర్శనం మంచిగా ఉంది కానీ దర్శనానికే జర ప్రాబ్లం అవుతుంది. చిన్న పిల్లలకు పెద్దవాళ్ళకు పోయి ఇంత దూరం వచ్చి ఏం లాభం, మనం దర్శనం చేసుకొని జర అది మంచి.
అమ్మా మీ పేరేంటి?
పది మంది. నీ పేరు చెప్పు.
కోసం
ఉషమ్మ, మరి ఎట్లా అనిపిస్తుంది ఈ జాతర చూస్తే?
జాతర మంచిగానే ఉంది, సంతోషం ఉంది మాకు.
ఆ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తాను జాతరకు?
ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు
ఇరవై ఐదు
మరి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇంకా పెరిగింది నాయన.
జనం పెరిగింది.
ఆ మరి నమ్మకమేనా మీకు సమ్మక్క తల్లి అంటే?
సమ్మక్క తల్లి అంటే మాకు నమ్మింది.
ఆ మరి కోని కోసుకున్నారా, గొర్రెం కోసిరా?
మేకను
మేకం కోసినాం, కోళ్ళం కోసినాం,
అన్ని కోసి
అన్ని కోసినాం అంతా.
సార్ మీరు మాట్లాడండి సార్. అమ్మ అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఓల్డ్ సిటీ గౌలీపుర
ఎలా అనిపిస్తుంది?
ఇదంతా మీ ఒకే కుటుంబమా?
ఒకటే కుటుంబం, ఒకటే కుటుంబం,
ఒకే కుటుంబమా? గట్టిగా నూరి. ఒకే కుటుంబమా? ఒకే కుటుంబమా?
ఒకటే కుటుంబం. జై సమ్మక్క సారక్కకి.
అమ్మ గీత మంచిగా కూర్చున్నారా? అమ్మ అమ్మ అమ్మ
అమ్మ దగ్గరికి పో. అమ్మ ఎక్కడి నుంచి వచ్చినావు అమ్మాను?
అమ్మనా?
అమ్మ అమ్మ ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
అమ్మ ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
మాది కాన్పూర్, మూడు కాన్పూరే.
ఏ గన్పూరు? ముల్గాన్పూరేనా? ఏం పేరు నీ పేరు?
నా పేరు పుష్పలత.
మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తాను ఈ జాతరకు?
నేను పెళ్ళైన కాంచి ఇప్పుడు యాభై సంవత్సరాలు బట్టి వస్తాను.
యాభై సంవత్సరాల నుంచి జాతరకు వస్తున్నావు కదా, మరి అప్పుడు ఎలా అనిపించేది, ఇప్పుడు ఎలా అనిపిస్తున్నది?
ఇప్పుడు ఇంకా బాగున్నది.
బాగున్నదా?
అప్పుడు బర్ల మీద వచ్చేది, నడిచి వచ్చేది. ఇప్పుడు మంచిగా కార్లు అయినాయి.
మరి ఏ నమ్మకంతో వస్తున్నావు ఇక్కడికి ఇంత దూరం?
మాకు తల్లి ఇస్తుంది కూడా. ఇప్పుడు నాలుగు సార్లు మూడు సార్లు వచ్చిన దీంతో ఇప్పుడు ఈ సంవత్సరం
కోరికన కోరికలు తీస్తున్నాయా?
కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. తల్లిని ఎప్పుడు మేము అది చేస్తాం, మా పక్కకే ఉంటా అంటాం మా ఊరు దగ్గర.
మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు వచ్చారు?
నా పెద్ద కొడుకు, మా కో నేను నాకు ఎనిమిది మంది కొడుకులతోటి తాపకోళ్ళతోటి వస్తూనే ఉంటా.
ఆ. ఆ. ఎనిమిది మంది కొడుకులు
ఇప్పుడు పెద్ద కొడుకుతో వచ్చిన, మొన్న ఏడో కొడుకుతో వచ్చిన, మొన్న నాలుగో కొడుకు, ఇట్లనే వస్తూనే ఉంటా. వాళ్ళకి మళ్ళీ ఇంకెవరన్నా అడిగితే మళ్ళీ కూడా వస్తా.
అంటే ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరానికి నాలుగు సార్లైనా వస్తా వాళ్ళతోటి.
ప్రతి సా- ప్రతి సంవత్సరానికి నాలుగు సార్లు వస్తారు కొడుకులతో.
వచ్చేళ్ళు ఇప్పుడు అలానే ఉన్నారు మా వాళ్ళు.
ఇంకా ముసలి దొరకబట్టు. అక్కడ పెద్ద మనిషి ఉన్నాడు, అడుగు. అబ్బా, ఎక్కడి నుంచి వచ్చారు?
జనగాం.
జనగామ నుంచి వచ్చారు. ఎన్నిసార్లు వచ్చారు ఇంత ముందుకు?
చాలా సార్లు వచ్చినాం, ప్రతిసారి.
అచ్చా అచ్చా, ఓకే అమ్మ. టీవీ ఛానల్ వచ్చింది, మీరు మాట్లాడరు. ఎక్కడి నుంచి వచ్చారండి? మైక్లో.
వచ్చారు?
మరి కాళేశ్వరం మాదేపూర్.
కాళేశ్వరం మాధవ్. ఏ పేరు మీ పేరు?
ప్రవీణ్.
ఎంతమంది వచ్చారు జాతరకు?
పదిహేను మంది.
పదిహేను మంది. మరి ఎలా ఉంది ఇక్కడ జాతర?
చాలా జాతర చాలా బాగుంది.
ఆ.
అమ్మవారి దర్శనాలు కూడా చాలా బాగా జరిగినాయి.
ఆ.
మాది బొమ్మపురం, మేము బయలులో పంబాలలో ఏటపోతు అమ్మవారికి తీసుకొచ్చినాం.
ఓకే. ఆ.
ఏటపోతు కూడా మొక్కించుకొని మొక్కు చెల్లించి ఇప్పుడు మాది దర్శనాలు జరిగింది.
ఆ. అయిందా దర్శనం అయిందా?
దర్శనం జరిగింది.
మరి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయి.
ఆ.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఏర్పాట్లు బాగున్నాయి. ఇక్కడ మన ఉన్న ప్రాంతం కూడా చాలా బాగుంది.
ఓకే, మరి అంత దూరంకి వెళ్ళి వచ్చారు కదా, ఏ నమ్మకంతో వచ్చారు మీరు?
దేవుని నమ్మకం, అమ్మవారి నమ్మకం.
ఆ.
అమ్మవారి నమ్మకం.
ఆ. నమ్మకం అంటే ఎట్లా? మీకు ఏమన్నా
మాకు కోరిన కోరికలు ఇస్తుందని, మాకు ఏదైనా అనుకున్నది మదిలోన కోరిక నిజంగా అవుతుందని, అమ్మవారి కృప కలిగి మాకు అన్ని అనుకూలంగా సంతోషంగా అవుతాయి.
మా కోరిన కోరికలు తీరినాయి కాబట్టి వచ్చినాం.
మాకు ఖచ్చితంగా మేము ఇప్పుడు వస్తుంది కాదు, చాలా ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి అమ్మవారిని నమ్ముకొని ప్రతి సంవత్సరం వస్తాము. మేము అమ్మవారికి మాకు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తాం.
బయలు మీరు?
మేము బయలులో పంబాల.
అంబాల బయలు పల్లెటూరు.
ఓకే.
ఏం పేరు?